అందరికి నమస్కారం అన్న. ఈరోజు వచ్చేసి ఒక అక్క ఇన్స్పిరేషన్ నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఒక్క జాబ్ కాదు, రెండు జాబులు కాదు, ఏకంగా నాలుగు జాబులతోనే ఒక నిరుపేద అమ్మాయి నాలుగు జాబులు సంపాదించి తన సక్సెస్ని చూపించినందుకు సూర్యాపేట్ చెందిన పాత దోనబండ పల్లెటూరు అమ్మాయి, నిరుపేద అమ్మాయి నాలుగు జాబులు సంపాదించిందన్న. ఎక్కడో అది అక్కడ ఆ అక్క సంపాదించిన జాబ్ ఏమో కానీ ఇక్కడ ఈ తమ్ముడికి గుండెల్లో హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక జాబ్ సంపాదించడానికి మనము ఎంతో కష్టపడుతూ ఉంటాం. పైగా పేదరికం నుండి సంపాదించాలంటే మరీ కష్టము, అది అందరికీ తెలిసిందే. కొంతమంది అయితే మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళు కూడా సంపాదించడం చాలా కష్టము. అండ్ చాలామంది అయితే జాబ్స్ కోసం అప్లై చేస్తారు, డే అండ్ నైట్ కష్టపడతారు. కానీ ఒక్క బుక్ చదవాలి అంటే మినిమం ఇంత ఉంటుందన్న, ఇంత లేదా ఇంత ఉంటుంది. అంటే ఇంత అంటే ఎన్ని పేజీలు చదివితే మనకు జాబ్ వస్తుంది. ఇలాంటి మీడియం సైజు, ఈ మాత్రం మీడియం సైజు మనం చదివినా కూడా దగ్గర దగ్గర ఒక్క జాబ్కు మూడు బుక్కులన్నా, ఎగ్జాంపుల్ అయితే మూడు బుక్కులు చదవాలన్నా. ఇంగ్లీష్ అంటూ, మ్యాథ్స్ అంటూ, మళ్ళా 1 to 10th వరకు ఆల్ సబ్జెక్ట్స్ కలిసి ఒక బుక్ అనేది ఉంటుంది. అవన్నీ చదవాలా, ఇవన్నీ చదవాలా, అర్థం చేసుకోవాలా, ప్రయత్నించాలా, సక్సెస్ కావాలి అంటే. మరి ఒక నిరుపేద అమ్మాయి బయట కోచింగ్ తీసుకోకుండా హోమ్ ట్యూషన్ చెప్పుకుంటూ సిటీలో నాలుగు జాబులు సంపాదించింది అంటే మీరేమంటారు చెప్పండి? ఒక్క జాబుకు కష్టపడడానికే నానా తిప్పలు పడే ఈ స్టేజ్లో ఒక నిరుపేద కుటుంబం నుండి వచ్చిన అమ్మాయి సిటీలో హోమ్ ట్యూషన్స్ చెప్పుకుంటూ నాలుగు జాబులు సంపాదించిందంటే మీరు నమ్ముతారా? కానీ నేనైతే 100% నమ్ముతా అన్న. ఎందుకంటే అది అక్క టాలెంట్ చాలా గ్రేట్. అది అక్క టాలెంట్ పాటు అదృష్టం కూడా చాలా గ్రేట్. అంటే నాలుగు జాబులు అన్న, ఒక్క జాబ్కే మనం కింద మీద పడుతున్నామే, నాలుగు జాబులు. నాకు తెలిసిన చుట్టుపక్కల అన్నలకు వాళ్ళు కూడా చాలా ప్రయత్నం చేసిండ్రు, గ్రూప్ 2, గ్రూప్ 4 ఇలాంటివి చాలా ట్రై చేసిండ్రు. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను చూస్తే, ఏందన్నా ఏందక్క మరి ఇంత ఘోరమా, ఇన్ని సబ్జెక్టులు చదవాలా, ఇంత లాంగ్ బుక్క, అందులో మ్యాథ్స్, ఇంగ్లీషు, మళ్ళీ 1 to 10th క్లాసులో అన్ని సబ్జెక్టులు ఇవన్నీ చదవాలా, అర్థం చేసుకోవాలా. జాబ్ సంపాదించాలంటే మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం. ఒక చిన్న జాబ్ ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఏదో ఒక దాంట్లో మిస్టేక్ అవుతాయి. ఇంటర్వ్యూ కానీ ఎగ్జామ్ కానీ 2 మార్కులతోనైనా పోయే పరిస్థితి కూడా ఉన్నదన్న. ఉన్నాయి కూడా చాలామంది. నేను నాకు తెలిసిన అన్నలు అక్కలకు అడిగిన చాలామందికి అడుగుతూ ఉంటే 2 మార్కుల్లో పోయిందిరా, ఒక్కళ్ళకైతే ఒక్క మార్కుతోనే పోయిందిరా అని అనేవాళ్ళు. చాలా బాధేస్తుంది. అంటే అంత శ్రమించి కూడా ఒక్క మార్కు, 2 మార్కులు, 5 మార్కులతో పోవడం అంటే ఒక్కసారి ఆ ప్రయత్నించిన కాలాన్ని రివర్స్ చేసుకొని మనం ఇంత కష్టపడ్డము ఫలితం రాలేదే అని ఆలోచిస్తూ ఉంటే అది ఎంత పెయిన్ఫుల్, హార్ట్ఫుల్ అన్నది. నిజంగా రియల్లీ హార్ట్ఫుల్ పెయిన్ అది. కొంతమంది అయితే చనిపోతారన్న. వాళ్ళకి తెలుసు ప్రయత్నం విలువ, టైం విలువ. చనిపోతారంటే ఊరికే చనిపోరు. ఆ టైంలో నెగిటివ్ థాట్స్ అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. కొంతమంది బాధపడతారు, కొంతమంది ఓపికతో ఉంటారు, మళ్ళీ ప్రయత్నిస్తారు, మళ్ళీ ఫెయిల్ అయినా మళ్ళీ ప్రయత్నిస్తుంటారు. చాలా సమస్యలైనా కూడా ప్రయత్నం అయితే చాలా గ్రేట్ అన్నది. ఆ ఓపిక ఉంటే చాలా ప్రతి ఒక్కళ్ళకు. సో ఈడ అక్క ఏంటంటే 4 జాబులు సంపాదించింది అన్నాను కదా. ఆ 4 జాబుల పేర్లు ఒకసారి వినండి అన్న, చెప్తాను. రైల్వే క్యారేజ్ అండ్ వ్యాగన్ ఒక job, commercial cum ticket clerk రెండో జాబు, అండ్ గ్రూప్ 4 అన్న, గ్రూప్ 4లో 6వ ర్యాంక్ సంపాదించిందన్న. అండ్ పంచాయతీ రాజ్ శాఖలో ఏఈగా ఎంపికయ్యారన్న. 4 జాబులు సంపాదించిందన్న ఒకే అమ్మాయి, చాలా గ్రేట్. ఇసుంటి అక్కలు మళ్ళీ మన అసుంటోళ్ళకు ఇన్స్పిరేషన్గా నిలవాలి. మన అక్క కూడా ఉంటే ఎంత బాగుంటుంది ఆ సక్సెస్ స్టోరీలో అనేది ఈ తమ్ముడు కోరిక అన్న. అది నా ఉద్దేశం. సో ఇలాంటి అక్కలు మళ్ళీ జాబులు సంపాదించాలి, నాలాంటి తమ్ముళ్ళకు చాలా ఇన్స్పిరేషన్గా నిలవాలి అన్నది ఈ యొక్క తమ్ముడు కోరిక అన్న. నమస్కారం.